మన జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులైనా, మన జిల్లాలో ఉన్నటువంటి కురబలైనా, మేదర్లైనా సరే, బుడగ జంగాలైనా సరే, పూసల వాళ్ళైనా సరే అత్యధికంగా మన జిల్లాల్లో ఉన్నారు. వీళ్లకు బీసీ సర్టిఫికెట్లు ఇస్తున్నారే కానీ మిగతా రాష్ట్రాల్లో లాగా డిఎన్టీ సర్టిఫికెట్లు, సంచార జాతులకు సంబంధించిన వెనుకబడగ తరగతిన వాళ్ళు అని చెప్పే విధంగా సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు. కొంతమంది ఎస్సీ సర్టిఫికెట్లు, ఎస్టీ సర్టిఫికెట్లు రావాల్సి ఉన్నా వాళ్లకు కనీస గౌరవం దక్కట్లేదు. వీళ్ళందరికీ కూడా వాళ్ళ హక్కులు రావాలి, వాళ్లకు మంచి జరగాలన్నది భారతీయ జనతా పార్టీ ఆలోచన, ఆశయం. దానికోసం రాబోయే ఆగస్టు 30వ తారీఖున విజయవాడలో బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సభ జరిపి వాళ్ళ హక్కుల గురించి పోట్లాడే ప్రతిపాదన చేశాం. మీరందరూ కూడా ఈ 73 జాతులకు సంబంధించిన రాయలసీమలో ఉన్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా కదం తొక్కాలని, మీతో పాటుగా భారతీయ జనతా పార్టీ ఉంటుందని మీకందరికీ తెలియజేస్తా ఉన్నాం.